స్వామి శరణం స్వామి. మా builders company SV group of construction, SV Sri Sai construction తరపున ఈ సంవత్సరము మండల కాలం పాటు అయ్యప్పలకు అల్పాహారం అరేంజ్ చేయడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమం తరపున మాకు సేవలంది ఈ అల్పాహారం మేము డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఈ సేవలో పాల్గొన్న స్వాములకు అందరికీ సన్మానం చేయడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్ నుండి మా సంస్థ తరపున ఎవ్రీ ఇయర్ అల్పాహారము అందించడం జరుగుతుంది. యాక్చువల్లీ ఈ అయ్యప్పలు డైలీ డ్యూటీలు చేసుకొని పని చేసుకొని వచ్చి పూజ చేసుకొని వంట చేసుకొని తినాలంటే జరిగిన కష్టం మేము తెలుసుకున్న తర్వాత నిత్య భోజనాలు మాత్రం అన్ని గుళ్ళల్లో దొరుకుతున్నాయి. అల్పాహారం చేసుకోలేక రాత్రి పూజ చేసుకొని పండు పొలం తిని పండుకొని తెల్లారి మళ్ళీ డ్యూటీకి కష్టమవుతుంది. తెల్లారి మధ్యాహ్నం వరకు ఎలాంటి భిక్ష కానీ ఏమి ఉండదు. కాబట్టి ఈ కార్యక్రమం పూజ చేసుకొని వీడికి వస్తే ప్రతి అయ్యప్పకు లేదు అనకుండా గరం గరం అన్నీ చేసి టిఫిన్లు కానీ స్వీట్తో సహా అందించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమానికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించిన ప్రతి అయ్యప్పకు పేరు పేరున స్వామియే శరణమయ్యప్ప.
సమస్తాపరాధ రక్షకనే శ్రీ స్వామియే స్వామి శరణం, స్వామి శరణం స్వామి అయ్యప్ప. ఇక్కడ ఈ అల్పాహారం అనేది చాలామంది స్వాములకు ప్లస్ అంటే అందరికీ అవకాశం ఇచ్చిన ఈ స్వాములు ఎల్లవేళల అన్నపూర్ణాదేవి అనుగ్రహం వాళ్ళకు తప్పకుండా కలగాలనేసి మనస్ఫూర్తిగా అందరి తరఫున, అయ్యప్పలందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సేవ అనేది ఎల్లకాలము ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ స్వాములు చేయాలి. స్వాములకు ఈ అయ్యప్ప స్వాములకు అందరికీ దివ్య దర్శనం లభించాలి. స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవెల్ల అయ్యప్ప స్వామి వీళ్ళకు అండాదండగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి.
స్వామి, మీ సేవలు చేసింది ఇది ఎల్లకాలం మర్చిపోరు స్వామి. అందరు గుర్తుపెట్టుకుంటారు స్వామి. అందరు స్వాములు ఒకటే తీరు ఇట్లనే ఉండి స్వాములకు అయ్యప్పలకి ఇట్లనే సేవ చేసుకుని మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.